Welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే నేను చూడండి మామిడికాయ పచ్చడి, నేనైతే మళ్ళీ మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నా. చూడండి ఇవి కలర్ అయితే ఇట్లున్నాయి. మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఫ్యామిలీ అంతా ఈ చిన్న చిన్న మామిడికాయల పచ్చడి పెడుతున్నాం. ఇదైతే తురిమి పచ్చడి పెడుతున్నాం. తురిమి అయితే చేస్తాం. మొన్న పెట్టినా కదా, మొన్న అయితే కొంచెం అయితే పెట్టినా, ఇప్పుడైతే చాలా అయితే పెడుతున్నాం కొంచెం. ఇప్పుడైతే ఒక టెన్ కాయలు అయితే పెడుతున్నాం. చూడండి మా బాబు మా బాబు తురుముతాడంట. వాడు ఎట్లా తురుముతాడో చూడాలా. ఫుల్లుగా తిను దీని తురుముకుంటా లేట్ అయింది ఇప్పటికెళ్ళి. ఇంకా బో పుల్లగానే ఉంది, ఏం కాదు.
నేను మాట్లాడుతుంటే
నాకు బండి రాదు, నేను కూడా నేర్చుకుంటాను. నేను దింపొత్తా అడ్డ మీద
మమ్మీ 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 పెద్ద కదా పెద్ద.
పుల్లగా అవుతుంది ఫ్రెండ్స్. బో కలర్ ఇట్లుంది కానీ పుల్లగా అవుతున్నది. మేమైతే ఈరోజు అందరం అయితే బయట గిన్నెలో కూర్చొని అయితే చేస్తున్నాం. కలర్ కాదు చూడండి ఫ్రెండ్స్, తీసుకుంటప్పుడు అయితే గ్రీన్ మంచిగా ఉన్నాయి. పైన చూస్తేనేమో ఇట్లా గ్రీన్ ఉన్నాయి, లోపల చూస్తేనేమో ఇట్లా ఉన్నాయి. ఏం చేస్తాం మా అంటే వన్ టూ త్రీ నాలుగు కాయల పచ్చడి అయితే పెడుతున్నా నేను ఇప్పుడు. చూడండి ఇన్ని వేస్ట్ అయితే అయిపోయినాయి. పుల్లగా ఉన్నాయి కానీ ఎల్లో అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. చూసి అయితే తీసుకోవాలి మామిడికాయలు. చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎండుమిర్చి అయితే నానబెట్టుకున్నా. అట్లనే ఉప్పు అయితే చూడండి, సరిపోని ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఉల్లిపాయలు కూడా చూడండి, సరిపోని ఉల్లిపాయలు అయితే వేస్తున్నా. మూత అయితే చెప్పు.
ఫ్రెండ్స్ మూత అనుకుంటున్నాను అయితే ఓడిపోయింది ఫ్రెండ్స్. కొంచెం ఫ్రెండ్స్
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయితే అవుతుంది, వేడిగా అయితే అవుతుంది ఆయిల్. జీలకర్ర పొడి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మసాలా అయితే చేసి అయితే పెట్టిన. వస్తున్నానా నేను? ఎల్లిపాయలు, కరివేపాకు, మెంతి పొడి ఇదైతే అయింది. ఇప్పుడైతే కొంచెం అయితే జీలకర్ర అయితే వేసుకుంటున్నా. జీలకర్ర అయితే వేసుకుంటున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది అయితే వేసుకోవాలా. మీరు కూడా అయితే ట్రై చేయండి. మా పిల్లలకైతే మస్తు ఇష్టం అవుతుంది ఇది. ఇట్లా ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం. మన ఆవకాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, అట్లా అంటే వాళ్ళకి ఎక్కువ తినరు. ఇట్లా అయితే వాళ్ళకి బాగుంది, వాళ్ళకైతే చాలా ఇష్టం. చూడండి, ఎల్లిపాయలు అయితే మంచిగా అయితే వేసుకోవాలా. మెంతి పొడి కూడా వేస్తున్నా చూడండి. ఏ పచ్చట్లో అయినా మెంతి పొడి లేనిదైతే అస్సలు టేస్ట్ అయితే రాదు, మంచిగా అయితే ఉండదు. ఇదైతే జీలకర్ర పొడి. దగ్గరకైతే చేసుకోవాలి కొంచెం. కరివేపాకు, కరివేపాకు ఎక్కువ తింటే అయితే హెయిర్ అయితే మంచిగా ఉంటుందంట. మీరు కూడా అయితే తినండి. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకైతే కలుపుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే మగ్గినాకైతే ఇట్లయితే మగ్ మగ్గాల, ఎందుకంటే మనం వాటర్లో అయితే వేస్తాం కదా. మిర్చి అయితే నేనైతే ఫోర్ ఓ క్లాక్ అయితే నానబెట్టిన, ఇట్లా మనం వాటర్లో అయితే వేస్తాం కదా, అందువల్ల అయితే కొంచెం దగ్గరికి అయితే వేయించుకోవాలా. ఫోర్ ఓ క్లాక్ అయితే నేనైతే మిర్చి నానబెట్టి అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళొచ్చిన. ఈరోజు మా మమ్మీ అయితే ఆవకాయ పచ్చడి కూడా అయితే పెట్టేసింది, మామిడికాయ పచ్చడి. దాన్ని అయితే అక్కడ టేస్ట్ అయితే చేసి వచ్చిన. ఇక్కడ చేసి అయితే నా స్టైల్లో ఈ పచ్చడి అయితే చేస్తున్నా. మా పిల్లలకైతే చాలా ఇష్టం. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయడానికి మర్చి. ఈరోజు నా బ్లాగ్ అయితే మామిడికాయ పచ్చడి. నా వీడియోస్ అయితే మొత్తం అయితే చూడండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నా వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ లెక్క వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, నా కష్టం ఎండాకాలం అయితే పచ్చడితోని.
గ్యాస్ కాడ ఉన్న వాళ్ళ కష్టం చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చెమటలు పడుతున్నాయో. తినేటప్పుడు అయితే బాగుంటుంది, చేసేటప్పుడు అయితే అస్సలు మంచిగా ఉండదు. చూడండి, నా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అట్లనే నా గిన్నెలు కూడా చూడండి, నన్ను తొందర రుద్దు అంటుంది. ఇంకా గిన్నెలు అయితే కడగాల. చూడండి, ఒక్క చేసేదైతే ఒకటి, రుద్దేదైతే ఎన్ని ఉన్నాయో.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే నా మామిడికాయ పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇట్లయితే కొంచెం పుల్లగా అయితే ఎక్కువ ఉంటుంది, ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకుంటారు కాబట్టి వాళ్ళకైతే చాలా ఇష్టం. అదైతే కొంచెం మంట ఉంటుంది అనేసి దాన్ని ఎక్కువ ఇష్టపడరు. ఇట్లయితే వీళ్ళైతే చాలా తింటారు ఫ్రెండ్స్. ఇక్కడ నేను వాయిస్ ఎందుకు లేదంటారు, రియల్ వాయిస్. నాకైతే దవడ పన్ను అయితే వస్తుంది, నాకైతే బాగా అయితే నొప్పి తీస్తుంది. అందువల్ల అయితే నేనైతే వాయిస్ ఇవ్వలేకపోయినా నాకైతే చాలా నొప్పి అయితే అవుతుంది. నాకైతే ఈ లాస్ట్ పన్ను అయితే వస్తుంది, అందువల్ల అయితే నేను ఇవ్వలేకపోతున్నా. దవడ పన్ను వచ్చినా ఏ పన్ను వచ్చినా లేచి లేచి అయితే వంట చేయండి అయితే తప్పదు ఫ్రెండ్స్, ఎవరికైనా, నాకే కాదు. ఇదైతే రేపు కాకరకాయ పచ్చడా చూడండి.